నమస్కారం. Kittys Micro Solutions వారి సాఫ్ట్వేర్ నియమ నిబంధనల గురించి ఈరోజు మనం కొంచెం లోతుగా పరిశీలిద్దాం. వాళ్ళ వెబ్సైట్ నుంచే తీసుకున్న సమాచారం ఇది. ముఖ్యంగా ఆఫ్లైన్, ఆన్లైన్ సాఫ్ట్వేర్ వాడేవాళ్లకి ఏ షరతులుంటాయి, ఈ AMC అంటే ఏంటి, సపోర్ట్ ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ చూద్దాం.
ఆ తప్పకుండా. అసలు మన ఉద్దేశం ఏంటంటే, ఈ నిబంధనలు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటాం కదా, వాటిని వినియోగదారులు సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం చాలాసార్లు ఆ అగ్రీ బటన్ నొక్కేస్తాం, కానీ అందులో చాలా విషయాలుంటాయి.
నిజమే.
ముఖ్యంగా ఓ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మీ డేటా సేఫ్టీ మీదే. రెండు, AMC అంటే software maintenance, అంతేగాని కొత్త ఫీచర్లు కాదు. మూడు, కొన్నాక డబ్బులు వెనక్కి రావు.
ఆ అగ్రి బటన్ వెనక ఇంతుందా? సరే, ముందు ఆఫ్లైన్ సాఫ్ట్వేర్ తీసుకుందాం. కొన్న తర్వాత వాళ్ళిచ్చే సపోర్ట్ ఎలా ఉంటుంది?
ఆ ఒప్పందంలో చెప్పినట్టే ఉంటుంది. అంటే సాఫ్ట్వేర్కి సంబంధించిన టెక్నికల్ సపోర్ట్ ఇస్తారు. ఉదాహరణకి రిమోట్గా, అంటే ఆన్లైన్లోనే మీ కంప్యూటర్లో సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయడంలో హెల్ప్ చేస్తారు. ఏమైనా బగ్స్ ఉంటే, అంటే లోపాలు, వాటిని సరిచేస్తారు. ఇంకా వాడుకలో ఏమైనా ఇబ్బందులొస్తే ట్రబుల్ షూటింగ్ అంటారు కదా, దానికి సాయపడతారు. చిన్న చిన్న మార్పులు, అంటే బిల్లు ప్రింటింగ్, రిపోర్ట్ ఫార్మాట్లో చిన్న సర్దుబాట్లు లాంటివి కూడా చేస్తారు.
ఓకే.
ఈ సపోర్ట్ అంతా మొదటి వారంటీ పీరియడ్ లేదా AMC పీరియడ్కి వర్తిస్తుంది. ఆ తర్వాత AMC రెన్యూ చేసుకుంటే కంటిన్యూ అవుతుందన్నమాట.
అంటే సహాయమంతా సాఫ్ట్వేర్కేనా? మరి కంప్యూటర్ ప్రాబ్లం వస్తే, లేక అకౌంటింగ్ డౌట్స్ వస్తే?
మంచి పాయింట్ అడిగారు. హార్డ్వేర్ ఇష్యూస్, అంటే మీ కంప్యూటర్, ప్రింటర్, స్కానర్ లాంటివి పాడైతే అది వాళ్ల పరిధిలోకి రాదు. అలాగే అకౌంటింగ్ సలహాలు కావాలంటే దానికి సపరేట్గా ఛార్జ్ చేస్తారు. అది ఈ నార్మల్ సపోర్ట్లో ఇంక్లూడ్ అవ్వదు. ఇంకో ముఖ్యమైన విషయం, కస్టమర్ నిర్లక్ష్యం వల్ల ఏమైనా సమస్యలు వస్తే దానికి కంపెనీ బాధ్యత తీసుకోదు.
కస్టమర్ నిర్లక్ష్యం అంటే కొంచెం వివరిస్తారా?
ఆ, ప్రధానంగా డేటా బ్యాకప్ విషయం. మీ బిజినెస్ డేటాని రెగ్యులర్గా బ్యాకప్ చేసుకోవటం అనేది పూర్తిగా మీ బాధ్యత. ఒకవేళ మీరు సరిగ్గా బ్యాకప్ చేయలేదు, డేటా పోయింది, దానికి కంపెనీ బాధ్యత వహించదు.
ఓ.
అందుకే వాళ్ళు వన్ డ్రైవ్, గూగుల్ డ్రైవ్ లాంటి క్లౌడ్ స్టోరేజ్ వాడమని గట్టిగా చెప్తున్నారు. అది సేఫ్ కదా, మీ హార్డ్ డిస్క్ పోయినా డేటా ఉంటుంది. ఇంకోటి, సాఫ్ట్వేర్ని యాజ్ is basis మీద అమ్ముతారు, అంటే ఉన్నది ఉన్నట్టుగా. మీరు ప్రత్యేకంగా ఒప్పందం చేసుకుంటే తప్ప సాఫ్ట్వేర్లో పెద్ద పెద్ద మార్పులు చేసే బాధ్యత వాళ్లకుండదు. సాఫ్ట్వేర్ సరిగ్గా పనిచేయకపోయినా, దానివల్ల మీకు వ్యాపారంలో ఏదైనా నష్టం వచ్చినా వాళ్ల బాధ్యత చాలా పరిమితంగా ఉంటుంది.
అంటే లిమిటెడ్ లైబిలిటీ అన్నమాట.
అంతే. ఇది నిబంధనల్లో చాలా స్పష్టంగా రాశారు. వినియోగదారులు ఇది ఖచ్చితంగా గమనించాలి. ఏమైనా గొడవలొస్తే అన్నీ హైదరాబాద్ జ్యూరిస్డిక్షన్ కిందకే వస్తాయి.
బాధ్యత పరిమితమనేది నిజంగా గమనించాల్సిన విషయమే. సరే, ఇప్పుడు వార్షిక నిర్వహణ ఒప్పందం AMC అంటున్నాం కదా, దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి. ఆఫ్లైన్ సాఫ్ట్వేర్ ఏఎంసీలో ఏమేం కవర్ అవుతాయి?
ఆ ఆఫ్లైన్ ఏఎంసీలో మనం ఇందాక అనుకున్నట్టే technical support, remote installation help ఉంటాయి. దాంతోపాటు బిల్లులు, రిపోర్ట్ల ప్రింటింగ్లో చిన్న చిన్న మార్పులు, కస్టమైజేషన్స్ అంటారు కదా, అవి. సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇవ్వడం, అంటే కొత్త రూల్స్ ఏమైనా వస్తే దానికి తగ్గట్టు మార్పులు చేయడం, లేదా సాఫ్ట్వేర్లో ఉన్న బగ్స్ని ఫిక్స్ చేయడం, ఇవన్నీ ఉంటాయి. బేసిక్గా సాఫ్ట్వేర్ స్మూత్గా రన్ అవ్వడానికి అవసరమైనవన్నమాట.
మొదటి సంవత్సరం ఫ్రీ అన్నారు. ఆ తర్వాత రెన్యూ చేసుకోవడం కంపల్సరీనా?
లేదు లేదు మొదటి సంవత్సరం తర్వాత AMC రెన్యూ చేసుకోవడం అనేది పూర్తిగా కస్టమర్ ఇష్టం, ఆప్షనల్ అది. అయితే ఒకవేళ AMC లేదనుకోండి, అప్పుడు సపోర్ట్ కావాలంటే దానికి అదనంగా పే చేయాల్సి వస్తుంది.
ఆ ఓకే.
ఈ సపోర్ట్ కూడా ఆన్లైన్ ద్వారానే, రిమోట్గానే ఇస్తారు. మళ్ళీ చెప్తున్నా, ఇది కేవలం సాఫ్ట్వేర్ సమస్యలకే, హార్డ్వేర్ ప్రాబ్లమ్స్కి కాదు.
మరి కస్టమర్ వైపు నుంచి ఉండాల్సిన బాధ్యతలు, డేటా బ్యాకప్ గురించి గట్టిగానే చెప్పారు. ఇంకా?
AMC అనేది ముందే డిఫైన్ చేసిన సర్వీసులకే వర్తిస్తుంది. అంటే బిల్లు ఫార్మాట్లో చిన్న మార్పు వేరు, నాకు పూర్తిగా కొత్త రకం రిపోర్ట్ కావాలి అని అడగడం వేరు.
అవును కదా.
అలాంటి పెద్ద మార్పులు, కొత్త ఫీచర్లు కావాలంటే అవి ఏఎంసీలో రావు. వాటికి డెవలప్మెంట్ ఛార్జీలు వేరే ఉంటాయి. దానికోసం వేరే ఒప్పందం అవసరం అవ్వచ్చు.
అర్థమైంది. ఇక లైసెన్స్, ఇన్స్టలేషన్, పేమెంట్స్ విషయాలెలా ఉన్నాయి?
లైసెన్స్ వచ్చి ఒక్క కంప్యూటర్కే ఇస్తారు. ఇది నాన్ ట్రాన్స్ఫరబుల్, అంటే వేరే వాళ్ళకి ఇవ్వడానికి లేదు.
వేరే సిస్టంలో వాడాలంటే?
వేరే లైసెన్స్ కొనాల్సిందే. ఇన్స్టలేషన్ అంతా రిమోట్గానే ఆన్లైన్ సపోర్ట్ ద్వారా చేస్తారు. ఫస్ట్ ఇయర్ ఏఎంసీతో పాటు ఫ్రీగా ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా బిల్లు, రిపోర్ట్ ఫార్మాట్లలో బేసిక్ మార్పులు కూడా చేస్తారు.
పేమెంట్స్ ఎలా? ఒకవేళ సాఫ్ట్వేర్ నచ్చకపోతే రీఫండ్ ఉంటుందా?
Kittys Micro Solutions Hyderabad పేరు మీద ఉంటుంది. పూర్తి డీటెయిల్స్ వెబ్సైట్లో ఉంటాయి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్, సాఫ్ట్వేర్ కొన్నాక డబ్బులు వెనక్కివ్వరు. Non refundable policy.
ఓహో.
అందుకే కొనే ముందు డెమో వర్షన్ని పూర్తిగా వాడి చూసి మీకు ఓకే అనుకున్నాకే కొనమని వాళ్ళు గట్టిగా చెప్తున్నారు.
అయితే పొరపాటున లైసెన్స్ పోతే, లేదా కంప్యూటర్ క్రాష్ అయినా, దొంగతనం జరిగినా అప్పుడు పరిస్థితి ఏంటి?
అవును, అది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. వాళ్ళ నిబంధనల ప్రకారం లైసెన్స్ పోయినా, కంప్యూటర్ డ్యామేజ్ అయినా, దొంగిలించబడినా మళ్లీ లైసెన్స్ కావాలంటే పూర్తి డబ్బులు మళ్లీ కట్టాలి.
అయ్యో.
అందుకే లైసెన్స్ వివరాలు జాగ్రత్తగా పెట్టుకోవడం, కంప్యూటర్ సేఫ్టీ చూసుకోవడం చాలా ముఖ్యం. మళ్లీ స్పష్టం చేస్తున్నా, సపోర్ట్ అనేది కేవలం సాఫ్ట్వేర్ వరకే. హార్డ్వేర్, ప్రింటర్, స్కానర్ ఇష్యూస్ గానీ, అకౌంటింగ్ కన్సల్టింగ్ గానీ ఇందులో కవర్ అవ్వవు.
అంటే హోటల్స్, హాస్పిటల్స్ వాళ్ల కోసమా?
అవును, కరెక్ట్. ఆన్లైన్ సాఫ్ట్వేర్ అంటే సాధారణంగా ఒక స్పెసిఫిక్ బిజినెస్ కోసం వాళ్ళ అవసరాలకు తగ్గట్టు తయారు చేసేది. custom సాఫ్ట్వేర్ అన్నమాట. మీరు చెప్పినట్టు hotel management system, hospital information system, special accounting ప్యాకేజీలు, రియల్ ఎస్టేట్ ప్లాట్ఫామ్స్, పెద్ద కార్పొరేట్ వెబ్సైట్స్ ఇలాంటివి.
వీటికిచ్చే ఏఎంసీలో టెక్నికల్ సపోర్ట్తో పాటు ఆ సాఫ్ట్వేర్ నడవడానికి అవసరమైన హోస్టింగ్, DNS మేనేజ్మెంట్ కూడా ఉంటాయి.
అంటే ఇది ఇంకా పెద్ద ప్యాకేజ్లా ఉంది. సాఫ్ట్వేర్ని ట్వంటీ ఫోర్ సెవెన్ ఆన్లైన్లో ఉంచడం కూడా ఇందులో భాగమేనా?
ఖచ్చితంగా. దాని మెయిన్ పర్పస్ అదే. ఈ కస్టమైజ్డ్ సాఫ్ట్వేర్లు ఎప్పుడూ, అంటే ఇరవై నాలుగు గంటలు, వారంలో ఏడు రోజులు ఎటువంటి ఇబ్బంది లేకుండా పనిచేయాలి. ఇందులో full technical support, bug fixing, cloud hosting, ఇది మామూలుగా థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర తీసుకుంటారు, DNS renewal, ఇంకా రెగ్యులర్ అప్డేట్స్, అంటే సాఫ్ట్వేర్ని సేఫ్గా, ఎఫిషియెంట్గా ఉంచడానికి అవసరమైనవి అన్నీ ఉంటాయి.
దీనివల్ల కస్టమర్స్కి మెయిన్ బెనిఫిట్స్ ఏంటి?
ఆ, చాలా ఉన్నాయి. ఒకటి, సాఫ్ట్వేర్ కొన్నప్పుడు మొదటి సంవత్సరం AMC, హోస్టింగ్, DNS సెటప్ ఫ్రీగా వస్తాయి. సో స్టార్టింగ్ కాస్ట్ తగ్గుతుంది. రెండు, ఫస్ట్ ఇయర్ తర్వాత కూడా రీజనబుల్ రేట్స్కే రెన్యువల్ ప్లాన్స్ ఉంటాయి. మూడు, సాఫ్ట్వేర్లో బగ్స్ వచ్చినా, స్లో అయినా వాటిని చూడ్డానికి ఒక డెడికేటెడ్ టీం ఉంటుంది.
ఓకే.
నాలుగు, మంచి నమ్మకమైన ప్రొవైడర్లతో సేఫ్ క్లౌడ్ హోస్టింగ్ ఏర్పాటు చేస్తారు. ఐదు, స్పీడ్, రిలయబిలిటీ కోసం సిస్టమ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఆరు, సర్వర్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ జీరో డౌన్ టైం ఉండేలా చూస్తారు. ఇవన్నీ కూడా ఒక నమ్మకం, పారదర్శకత, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ బేసిస్గా చేస్తామని వాళ్ళు చెప్తున్నారు.
బావుంది. మరి ఈ ఆన్లైన్ ఏఎంసీలో ఏవి వస్తాయి, ఏవి రావు? ఆఫ్లైన్ లాగే ఇక్కడ కూడా లిమిటేషన్స్ ఉంటాయా?
ఆ, ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. AMC కింద bug fixing, system errors correction, technical updates, అంటే సెక్యూరిటీ ప్యాచ్లు లాంటివి. అలాగే మొదటి సంవత్సరంలో DNS, హోస్టింగ్ మేనేజ్మెంట్, ఇంకా సాఫ్ట్వేర్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడానికి సలహాలు, ఇవన్నీ వస్తాయి. అయితే ఆఫ్లైన్ లాగే ఇక్కడ కూడా ముందు ఒప్పుకున్న డిజైన్ ఫీచర్లకు మించి అదనంగా ఏమైనా మార్పులు కావాలన్నా లేదా కొత్త ఫీచర్లు యాడ్ చేయమన్నా అవి ఏఎంసీలో రావు.
అంటే అవి పెయిడ్ సర్వీసెస్ కింద వస్తాయా?
అంతే. వాటిని అదనపు డెవలప్మెంట్ వర్క్గా పరిగణిస్తారు. దానికి పేమెంట్ వేరే ఉంటుంది.
ఓకే. అంటే బేసిక్గా ఇచ్చిన సాఫ్ట్వేర్ని నడిపించడం వరకే AMC. మరి రెన్యువల్, హోస్టింగ్ బాధ్యత గురించి ఇంకా ఏమైనా స్పెసిఫిక్ పాయింట్స్ ఉన్నాయా?
ఉన్నాయి. ఈ AMC అనేది Kittys Micro Solutions డెవలప్ చేసి ఇన్స్టాల్ చేసిన కస్టమ్ ఆన్లైన్ సాఫ్ట్వేర్కే వర్తిస్తుంది. First year A M C, hosting, D N S free అని అనుకున్నాం కదా. ఆ తర్వాత క్లయింట్స్ వీటిని కంటిన్యూ చేయాలంటే అప్పటి మార్కెట్ రేట్ల ప్రకారం లేదా హోస్టింగ్ ప్రొవైడర్ ఇచ్చే ఇన్వాయిస్ ప్రకారం రెన్యూ చేసుకోవాలి.
అంటే రెండో సంవత్సరం నుంచి హోస్టింగ్, DNS ఖర్చు క్లయింట్ భరించాలా?
అవును. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, హోస్టింగ్ అనేది థర్డ్ పార్టీ సర్వీస్ కదా. కాబట్టి ఆ హోస్టింగ్ ప్రొవైడర్ వైపు నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే, సర్వర్ డౌన్ అయినా, డేటా పోయినా దానికి Kittys Micro Solutions బాధ్యత వహించదు.
ఇది చాలా కీలకమైన పాయింట్. హోస్టింగ్ థర్డ్ పార్టీది కాబట్టి ఆ రిస్క్ క్లయింట్ మీదే ఉంటుంది. మరి ఆన్లైన్ సాఫ్ట్వేర్ విషయంలో కస్టమైజేషన్, డేటా బ్యాకప్ గురించి నిబంధనలు ఎలా ఉన్నాయి?
మ్మ్, సాఫ్ట్వేర్ స్టార్టింగ్లో క్లయింట్ రిక్వైర్మెంట్స్ బట్టి కస్టమైజ్ చేసి ఇస్తారు. కానీ ఒకసారి ఫైనల్ వర్షన్ ఇచ్చి క్లయింట్ ఓకే అన్నాక AMC కింద సాఫ్ట్వేర్ స్ట్రక్చర్లో గానీ దాని మెయిన్ ఫంక్షనాలిటీలో గానీ పెద్ద మార్పులు చెయ్యరు. ఏవైనా ఎక్స్ట్రా ఫీచర్లు కావాలన్నా, కొత్త మాడ్యూల్స్ యాడ్ చేయాలన్నా అది కొత్త డెవలప్మెంట్ రిక్వెస్ట్ అవుతుంది. దానికి అదనంగా పే చేయాలి.
ఓకే.
ఏఎంసీలో బగ్ ఫిక్సింగ్, చిన్న technical updates, first year hosting, D N S renewals, performance improvement కోసం సలహాలు, ఇవి మాత్రమే ఉంటాయి. వేరే సాఫ్ట్వేర్లతో ఇంటిగ్రేట్ చేయడం లాంటివి కూడా సాధారణంగా ఏఎంసీలో రావు. ఇక డేటా బ్యాకప్ విషయానికి వస్తే, ఆఫ్లైన్ లాగే ఆన్లైన్ సాఫ్ట్వేర్కి కూడా క్లయింట్లే వాళ్ళ డేటాని సేఫ్గా బ్యాకప్ చేసుకోవాలి. అది వాళ్ళ పూర్తి బాధ్యత.
సర్వర్ ఫెయిల్యూర్ లాంటివి జరిగితే?
సర్వర్ ఫెయిల్యూర్ అయినా, హోస్టింగ్ డౌన్ టైం అయినా, లేదా యూజర్ పొరపాటు వల్ల డేటా పోయినా దానికి కంపెనీ బాధ్యత వహించదు.
మొత్తానికి Kittys Micro Solutions వారి ఆఫ్లైన్, ఆన్లైన్ సాఫ్ట్వేర్ నిబంధనలు, AMC సపోర్ట్ పాలసీల గురించి చాలా వివరంగానే మాట్లాడుకున్నాం. రెండిటి మధ్య కొన్ని తేడాలున్నాయి. ముఖ్యంగా హోస్టింగ్, DNS విషయంలో ఆన్లైన్కి అదనపు అంశాలున్నాయి.
అవును. అయితే రెండిటికీ కామన్గా ఉన్న కొన్ని ముఖ్యమైన విషయాలు యూజర్స్ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నా. ఒకటి, డేటా బ్యాకప్ మీ బాధ్యతే, క్లౌడ్ వాడటం బెస్ట్. రెండు, AMC అంటే మెయింటెనెన్స్, బగ్ ఫిక్సింగ్, చిన్న అప్డేట్స్ వరకే. కొత్త ఫీచర్లకు ఎక్స్ట్రా పేమెంట్. మూడు, సాఫ్ట్వేర్ నాన్ రీఫండబుల్ కాబట్టి డెమో జాగ్రత్తగా చూడండి. నాలుగు, డేటా లాస్ లాంటి వాటికి కంపెనీ లయబిలిటీ చాలా లిమిటెడ్. ఈ లిమిట్స్ అర్థం చేసుకుంటే తర్వాత ఇబ్బందులుండవు.
కాబట్టి సాఫ్ట్వేర్ కొనే ముందైనా, AMC రెన్యూ చేసే ముందైనా సరే, ఈ టర్మ్స్ అన్నీ ఓపిగ్గా చదివి పూర్తిగా అర్థం చేసుకోవడమనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరమనిపిస్తోంది. ఇది వాళ్ళ రైట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికే కాదు, కంపెనీతో రిలేషన్ కూడా స్మూత్గా ఉంటుంది.
ఖచ్చితంగా. ఇక ముగించే ముందు శ్రోతలకి ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దాం. ఈ నిబంధనలు, ముఖ్యంగా డేటా సేఫ్టీ బాధ్యత యూజర్దే అనడం, ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ని మార్చుకోవడానికి ఉండే లిమిటేషన్స్, ఇవి ఒక బిజినెస్ ఆ సాఫ్ట్వేర్పై లాంగ్ టర్మ్లో ఆధారపడటాన్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయి? ముఖ్యంగా చిన్న వ్యాపారాలు తమ బాధ్యతల్ని, డేటా బ్యాకప్ లాంటివి మేనేజ్ చేస్తూనే కంపెనీ పెట్టే లిమిట్స్, కస్టమైజేషన్ లాంటివి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలి? దీని గురించి ఆలోచించడం అవసరమేమో.